పందిరి కూరగాయలు సాగు చేసే వల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ వలలు అమ్మే యజమానితో మనం ఈరోజు మాట్లాడదాం.
ఓకే అండి. సాయి గారు బాగున్నారా?
బాగున్నాం సార్.
సార్ ఏంటి మీ వల వ్యాపారం ఎలాగుంది?
వల వ్యాపారం బాగుంది. మన తమిళనాడు, తెలంగాణ వాళ్ళు, మళ్ళీ మన బెంగళూరు వాళ్ళు, మన బెంగళూరు బార్డర్, మన ఆంధ్ర బార్డర్ బెంగళూరు వాళ్ళు కొద్దిగా ఈ మధ్యనే వాళ్ళు తీసుకెళ్తున్నారు.
బెంగళూరు వరకు వెళ్తుందా? ఆహా.
తీసుకెళ్ళి ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలు లేవు. వర్షాలు పడి ఉంటే మరి కొద్దిగా ఎక్కువ చెల్లును.
ఓకే ఓకే.
వాటర్ లేక చాలా ప్రాబ్లం అయిపోతుంది.
ఎక్కడెక్కడ నుంచి అంటే మీరు బెంగళూరు బార్డర్ అంటే రాయలసీమ ప్రాంతం అనుకుంటాను, కడప, కర్నూలు,
మన రాయలసీమలో ఎక్కువ కడప, కర్నూలు, అన్నీ మన ఆంధ్రప్రదేశ్ రెండు దిక్కులు, తెలంగాణ వాళ్ళు కూడా మొత్తం వచ్చి తీసుకెళ్తారు.
తెలంగాణ. ముఖ్యంగా దేనికోసమని పట్టుకెళ్తున్నారండి?
బీరకాయలు, కాకరకాయలు, ఆనపకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలకి మన దగ్గర నిలువు పందిరి ఉంటుంది, అడ్డు పందిరి ఉంటుంది.
వలలు.
వాళ్ళు ఆ అడ్డు పందిరి కూడాను 40 అడుగులు ఉంది, 50 అడుగులు ఉంది, 60 అడుగులు ఉంది, 80 అడుగులు ఉంది వెడల్పు.
ఓకే. ఏంటి వెడల్పా? కన్నాల సైజు ఎంత ఉంటుంది?
కన్నాలు 12 ఇంచీలు ఉంది, 15 ఇంచీలు ఉంది.
12 ఇంచులు, 12. దానికన్నా చిన్నది వాడుతుంటారు, అదే వాడుతుంటారు.
అదే మరి చిన్నవి అయితే మరి కాకరకాయలు, బీరకాయలు కిందకి దిగవు, మీద నుండిపోతాయి అన్నమాట.
అవును.
ఎంత పెద్ద హోల్ అయితే అంత బేగ దిగుతాయి.
సరే సరే.
లేదు చిన్న కోళ్ళు అయితే మళ్ళీ మీదన బీరకాయలు ఉండిపోతాయి అన్నమాట. అది
ఇంకా కోళ్ళ కోసం ఏనుకో వాడుతున్నారన్నారు.
కోళ్ళకి ఇది మన కోళ్ళు మన పొలాల్లో ఉంటాయి. పొలాల్లోనే లేదంటే మన దేంట్లోనే ఇది కోడికి కూడా ఇది అయిపోతుంది.
ఆహా, ఈ వల్ల కూడా.
ఇది ఈ హోల్ చిన్నది ఉంటుంది. ఇందులో మన పాములు, కప్పలు, గిప్పలు మరి ఇంకేవి వెళ్ళవన్నమాట. ఇది వేసుకుంటే మనకి 3 సంవత్సరాలు ఎక్కువ వస్తుంది లైఫ్, స్ట్రాంగ్గా ఉంటుంది. తక్కువలోనే ఎక్కువ మన బెనిఫిట్ కనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు మనం ఏది వెడల్పు, ఎత్తు, పొడవు ఎంత కావాలంటే అంత వస్తుంది.
ఇది మనకి ఇది 7 అడుగులు వస్తుంది ఎత్తు. పొడుగు ఎంత కావాలంటే అంత వస్తుంది.
ఇప్పుడు బీర ఇవన్నీ కూడా అలాగే వెడల్పు అని మీరు ఇప్పుడు ముందు చెప్పారు సైజులు.
అవి అడ్డు పందిర్లు, వెడల్పులు.
అడ్డు పందిరి వెడల్పులు అవి ఎన్ని సైజుల్లో ఉన్నాయి. ఓకే. మీరు ఇప్పుడు ఇవన్నీ ఆన్లైన్లో పంపిస్తారా?
ఆన్లైన్లో పంపిస్తా, మన నవత ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తాము, లేదా ఆర్టీసీ దాంట్లో పంపించేస్తాము.
ఓకే అండి. మినిమం మనం మినిమం ఎంత క్వాంటిటీ అయినా పంపిస్తారా?
పంపిస్తాం.
ఎంత?
ఎవరికి వాళ్ళు పొలాలు బట్టి ఎవరికి ఎంత కావాలంటే అంత.
ఆహా. తక్కువలో తక్కువ ఎంత పంపించారు మీరు ఎవరికైనా?
కేజీ కూడా పంపించారు.
కేజీ కూడా పంపించారు. అంత ఓపిక మీద.
అంత ఓపిక. అంటే ఫస్ట్ వాళ్ళు తెలియాలి కదా, ఎంతవరకు ఎవరికి తెలియదు కదా. ఇది కట్టిన తర్వాత మెయిన్ ఏంటంటే లేబర్ తగ్గిపోద్ది. ప్లస్ ఒక లైన్కి లైన్కి వాళ్ళు ట్రాక్టర్ దుక్కెట్టుకున్న మిషన్ ఎంత ఉంటే అంత గ్యాప్ వదిలేసి ఇది ఒక లైన్ అదొక లైన్ పెట్టుకున్నారు అనుకోండి, మరి లేబర్ బిజారు ఫస్ట్ టైమే మనం వాళ్ళ కట్టినప్పుడే లేబర్ బిజారు, తర్వాత మరి లేబర్ బిజారు ఉండదు.
ఓకే.
ఇది కంటిన్యూ 3 సంవత్సరాల లైఫ్ వస్తుంది నెట్.
నెట్టు వర్షంలో తడిసినా ఎండలో ఎండినా
మొత్తం అలా కట్టి వదిలేస్తే మీకు 3 సంవత్సరాలు వస్తుంది. ఇంకా మీరు తీసుకెడితే ఇంకా ఎక్స్ట్రా వస్తుంది కానీ తక్కువ రాదు.
లైఫ్. ఓకే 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 సాయి గారు, ఒకసారి మీ గురించి అందరికీ తెలుసు. ఈ వల కొనుగోలు చేసిన ఈ రెండు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుండి కూడా మీకు ఆర్డర్స్ వస్తున్నాయి.
వస్తుంది.
ముఖ్యంగా మరొకసారి మీరు పరిచయం చేసుకోండి. మీ పేరు చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి.
నా పేరు దున్న సాయిరాము.
ఓకే.
మా శ్రీకాకుళం జిల్లా సోంపేట, బజార్ వీధి.
సోంపేట టౌన్ బజార్ వీధి.
బజార్ వీధి.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
8886558700.
ఇది వాట్సాప్ చెప్పండి.
8886558700.
ఓకే, మీకు ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళు పంపిస్తారు.
పంపిస్తారు.
ఇది ఇప్పుడు మనం ఈ మీరు అమ్ముతున్న వల్ల మీద మనం వీడియో చేసి సుమారు ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా. దాన్ని బేస్ చేసుకుని అంటే నేను వల పందిరిగుండా ఒక రైతు దగ్గర వీడియో చేశాను. దాని నుంచి నాకు చాలా కాల్స్ వచ్చినాయి, కామెంట్స్ కూడా పెట్టారు, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఆ ఉద్దేశం మీద మీ షాప్కి వచ్చి నేను ఒకసారి వీడియో చేసి పెట్టాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు
Switch to smart shopping with DMart Ready, your savings partner for monthly groceries and household needs. Shop from a
ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఆ ఉద్దేశం మీద మీ షాప్కి వచ్చి నేను ఒకసారి వీడియో చేసి పెట్టాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మీరు ఎంత అమ్ముంటారా? ఎంత?
పర్వాలేదు, బాగుంది. ఈ సంవత్సరం వర్షాలు లేవు.
బాగానే.
వర్షాలు పడి ఉంటే కొద్దిగా బాగున్ను.
ఓకే, ఇప్పుడు మా ఛానల్ ద్వారా వీడియో చేసాం కదా, మీకు ఉపయోగపడిందా వ్యాపార పరంగా?
అది. బాగా ఉపయోగపడ్డది. చాలా బాగుంది.
మీకు
యాక్చువల్గా మీ దిక్కు వాళ్ళందరూ కడుతున్నారనే మేము అనుకున్నాం. యాక్చువల్గా వల మన అన్ని ఊరోళ్ళు వాళ్ళు యాక్చువల్గా తాళ్ళు కట్టేసి మీద లాగుతున్నారు అనుకున్నారు.
ఎటు మీరు ఎక్కడ పంపిస్తున్నారు అలా అంతా?
కానీ వీళ్ళు వల వాడడం లేదనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు తెలిసింది వల వలన చాలా బెనిఫిట్గా పడ్డాము, బాగుంది వాళ్ళే అన్నారు. మెయిన్ మాకు క్రాప్ కూడా బాగా వస్తుంది అనేసి వాళ్ళు చెప్తున్నారు.
ఓకే, మళ్ళీ మీరు మీ దగ్గర వాళ్ళు కొన్న వాళ్ళు మళ్ళీ మీకు
మళ్ళీ కొంటున్నారు, ప్లస్ ఆ పక్కన ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు, ఉపయోగ కూడా పడుతుంది.
ఉపయోగపడుతుందని చెప్తున్నారా? ఓకే, ముఖ్యంగా మీ దగ్గర ఎన్ని రకాల వలలు ఉన్నాయండి ఇప్పుడు రైతులకు సంబంధించి? మీరు ఇప్పటి వరకు అమ్ముంటారు ఎన్ని రకాలు?
అయితే వాళ్ళకి ఇవే ఉపయోగపడతాయి, మరి ఇంకేం ఉండవు. వాళ్ళ పడినవి మన వెజిటబుల్కి అవే, నిలువు పందిరి, అడ్డు పందిరి, మళ్ళీ ప్లస్ కోడి వల మన దగ్గర దొరుకుతుంది.
తర్వాత కొన్ని పంటల మీద పక్షులు దాడి చేస్తాయి, వాటికి సంబంధించి లేదు.
అవి మనం అమ్మమంట అవి
ఓకే, కొన్ని దగ్గర వాడుతున్నారంట కదా.
అది.
ఓకే ఓకే, సరే అయితే మీ దగ్గర ఏ వలలు ఉన్నాయో నేను మళ్ళీ వలల గురించి మీకు చేస్తాను. ఇప్పుడు ముఖ్యంగా దీని గురించి చెప్పండి. ఇది కోళ్ళకు సంబంధం.
ఇది కోడి వల.
ఓకే అండి.
ఇది మనకి కేజీకి 30 అడుగులు వస్తుంది.
ఏది కేజీకి 30 అడుగులు పొడవు వస్తుంది, వెడల్పు అనేది
పొడుగు వస్తుంది. మనం కట్టినప్పటికి 20 అడుగులే వస్తుంది.
కడితే 20 అడుగులు వెడల్పుతో వస్తుంది.
20 అడుగులు వస్తుంది. 20 అడుగులు వెడల్పుతో వస్తుంది.
ఒక కేజీకి పొడవు
30 వస్తుంది, కానీ మీరు 20 అడుగులే లెక్కేసుకోవాలి. పొడుగు, వెడల్పు 7 అడుగులు
వెడల్పు 7 అడుగులు వెడల్పు మీద ఒక కేజీ వల తీసుకుంటే 20 అడుగులు పొడవు అనేది కట్టచ్చు.
పొడవు వస్తుంది.
ఇది కోళ్ళు పర్పస్.
కోళ్ళది అది స్మాల్ చిన్న కన్నం కాబట్టి.
ఓకే అండి. ఇప్పుడు అడ్డు పందిరి గురించి చెప్పండి, ఇంకేం చెప్తారా దీని గురించి చెప్పండి.
ఇదే లేదు, ఇది ఇంకా దీంట్లో ఇంకా మళ్ళీ పెద్ద కన్నం కావాలనుకోండి, అది 40 అడుగులు వస్తుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించండి కన్నాలు.
అలాగే చూస్తే అలాగే
ఆహాహా. పిల్లలు కూడా దూరం అన్నమాట. ఓకే.
పాములు గేములు ఏవి వెళ్ళకుండా.
కష్టం. ఓకే. అడ్డు పందిరి గుండా ఒకసారి చెప్పరా? ఇప్పుడు ఏవైతే బీర అన్నిటికీ కాకర పట్టుకెళ్తా.
ఇదే మనది నిలువు పందిరి. ఇది 10 అడుగులు వస్తుంది.
ఇది కన్నం ఎంత అండి? ఎంతకెంత ఉంటుంది ఇది?
ఇది 13 ఇంచులు.
13. ఆహా.
ఇది 10 అడుగులు వస్తుంది.
హైట్ అంటే వెడల్పు, ఎత్తు 10 అడుగులు.
ఎత్తు 10 అడుగులు వస్తుంది. కానీ కట్టినప్పుడు 7 అడుగులు వస్తుంది. 7 వస్తుంది. మనకి 6 కావాలంటే 6 చేసుకోవచ్చు, 5 కావాలంటే 5 చేసుకోవచ్చు.
5 నుంచి 7 అడుగుల వరకు మనం కట్టే విధానాన్ని బట్టి అది వెడల్పు వస్తుంది.
ముందుకు లాగుతుంటే అంత తగ్గిపోతుంది.
ఒక కేజీకి ఎంత పొడవు వస్తుందండి?
100 అడుగులు, 40 మీటర్లు.
ఒక కేజీకి పొడవు వస్తుంది.
40 మీటర్లు పొడుగు. అడుగులు లెక్క అయితే 100 అడుగులు, 100 ఫీట్లు
వస్తుంది. వెడల్పు అనేది 5 నుంచి 7 వరకు మనం కట్టే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఎంత ముందుకు లాగుతుంటే అంత డౌన్ అయిపోతుంది.
ఓకే. ఒక కేజీ దాని ధర ఎంత అండి?
330.
330 రూపాయలు. మీరు ఎక్కడికైనా పంపించాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ అదనంగా పడతాయి. ఓకే. దానికి సపోర్ట్గా ఇంకా తాడేది కడతారు కదా, ఒకసారి చూపిస్తారు అది?
లంగారు తాడు.
ఇవన్నీ సైజులా కలర్సా?
సైజులే, సైజులు కలర్స్ అన్నీ ఉంటాయి.
ఇది ఒక బెండలు అని చూసారా? ఒక బెండలు తీరా చూద్దాం.
ఇది 4 mm. ఈ తాడు అయితే సరిపోతుంది. ఒక కేజీ వాళ్ళకి అర కేజీ తాడు పడుతుంది.
ఒక కేజీ వలకి ఒక అర కేజీ తాడు.
తాడు అంటే అది వల వేసి 100 అడుగులు పొడుగు వస్తుంది. ఇది అర కేజీ తాడు తీసుకుంటే మనకి 200 అడుగులు పొడుగు వస్తుంది అనమాట.
ఒక అర కేజీ తాడు 200 అడుగులు పొడుగు వస్తుంది. ఒక అర కేజీ తాడు కాస్ట్ ఎంత ఉంటుంది?
100 రూపాయలు.
ఒక అర కేజీకి 100 రూపాయలు. అంటే ఇది 100 రూపాయలు, అదేమో 350.
330.
330. 430 పడుతుంది విత్ తాడు.
అంటే వాళ్ళ దగ్గర పాతవి స్టేకింగ్ వైర్లు, జియా వైర్లు ఉంటాయి. చాలా మంది వాళ్ళ పాత వేసుకుంటారు, పంపిస్తాం.
కట్టుకోవచ్చు. లేదు మీ దగ్గరే కొనాలంటే ఓకే ఓకే. ఇంకా ఇంకా దానికి సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా?
మరి ఇంకా దీంట్లో తాళ్ళు ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి.
ఏంటి వలంగా ఉంటాయి అవి?
తాళ్ళు, లంగారు తాడు ఇది 200, 250, 280, 300 రకాలు ఉన్నాయి. ఎవరికి ఎంత రేటు కావాలంటే అంత రేటు పంపిస్తాం.
ఇప్పుడు ఏదైతే మనకి బీర కాకర ఇట్లకి పందిరి కోసం అన్నాం కదా, ఎంత అన్నారు వెడల్పులో ఒకసారి?
వెడల్పు 40 అడుగులు, 60 అడుగులు, 80 అడుగులు, 90 అడుగులు.
90 అడుగులు. ఇది ఇప్పుడు నాకు ఇప్పుడు చూపించారు కదా, అది పొడవు ఒక కేజీకి 70 అడుగులు ఎంత అన్నారు?
కేజీకి 40 మీటర్లు వస్తుంది. అడుగులు లెక్క అయితే 100 అడుగులు.
ఓకే ఓకే. అయితే ఎవరన్నా మీకు చెప్తే పంపించండి. వాళ్ళ డీటెయిల్స్ మీ ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీరు చెప్పారు కదా, దానికి వాట్సాప్ కూడా ఉందా?
దానికి వాట్సాప్ నెంబర్ ఉంది.
ఓకే సరే అండి.
ఓకే.
ఈ వల గురించి షాపు యజమాని చెప్పే వివరాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు వల కట్టే విధానం ఎలాగా అవన్నీ కూడా ఇప్పుడు ఈ సీజన్లో సాగు చేస్తున్న రైతును మీకు చూపించి ఏ రైతు ఎలా కట్టారు, అడ్డు పందిరి ఎలాగా, నిలువు పందిరి ఎలాగా, వాళ్ళు దేనికి వాడుతున్నారు అనేది నేను ఈ సీజన్లో సాగు చేసుకున్న.